హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు మన రెసిపీ అంగాకరకాయల కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలనేది. ఇక్కడైతే నేను అంగాకరకాయలు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టామనుకోండి, అలా అయితే దానిపైన ఉన్న తొక్కంతా ఈజీగా వస్తుంది. 3 సార్లు కడుక్కున్నాను బాగాను. ఇప్పుడైతే అంగాకరకాయలు కట్ చేసుకుంటున్నాను ఈ విధంగాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే అంగాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. మొత్తం ఇదే విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక 4 చెంచాల ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేశాను. ఇప్పుడు సన్నగా తరుముకున్న 2 ఆనియన్ అనేది వేసాను. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోవాలి. వీడియోలో చూపెడుతున్న విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి అనేవి చీల్చుకొని వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 పెద్ద సైజు టమాటీ ముక్కలు అనేవి ఈ విధంగా ముక్కలు చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్లాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటీ మగ్గడానికి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. టమాటీ మగ్గినంత సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒకసారి బాగా టమాటీ అనేది మగ్గాలి. ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేస్తున్నాను టమాటీ మగ్గడానికి అనేసి ఒక 2 నిమిషాలు అయితే. ఇప్పుడైతే టమాటీ మగ్గిందో లేదో ఒకసారి మూత తీసి చూసాను, బాగా మగ్గింది. ఇప్పుడైతే మనం ముందుగా కోసిన అంగాకరకాయలు ఉన్నాయి కదా, ఇవైతే యాడ్ చేసేస్తున్నాను. అంగాకరకాయలు మా దగ్గర అయితే హాఫ్ కిలో 80 రూపీస్ ఉన్నాయి. మీ దగ్గర రేట్ ఎలా ఉన్నాయి మరి కామెంట్ చేయండి. ఓన్లీ వర్షాకాలమే కదా వస్తాయి. ఇప్పుడైతే మొత్తం బాగా కలుపుకున్నాను అంగాకరకాయలని. కలుపుకున్న తర్వాత అంగాకరకాయలకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మంచి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేయండి, కర్రీకి సరిపడినంత పసుపు, అలాగే సాల్ట్ యాడ్ చేసేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గినంత వరకు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి, మధ్య మధ్యన కలుపుకుంటూ. ఇప్పుడైతే 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గిస్తే బాగా మగ్గుతాయి. ఇప్పుడైతే రుచికి తగినంత కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకేం మసాలా అయితే వేయని అవసరం లేదు, ఇవి వేస్తే చాలు ఈ కర్రీకి. ఇలా సింపుల్గా కర్రీ చేసుకున్నప్పుడు టమాటా వేసి చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్లాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గించిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంచుమించు 200 ml ఉంటుంది వాటర్ అనేది. వాటర్ యాడ్ చేసేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి బాగా దగ్గరికి కుక్ అవ్వాలి.
ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా బాగా దగ్గరికి కుక్ అయింది కదా. ఇలా కొద్దిగా వాటర్ చేసేలా ఉంటే గ్రేవీ అనేది కలుపుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయడమని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.